హాయ్ హలో నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో ఈరోజు మేము ముందుకు వచ్చానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో ఎక్కడ ఉందంటే ఈరోజు భద్రాచలం వెళ్ళే రూట్లో తులసిపాకలోని ఒక చిన్న గ్రామంలో ఉంది. ఈ మధ్య కాలంలో నేను ఫ్యామిలీతో శ్రీరామచంద్రుని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువగా చిరుధాన్యాలు అనగా మిల్లెట్స్ తినడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారండి. అలాగే చిరుధాన్యాలు మన పూర్వీకులు ఎక్కువగా తినేవారు. అందువల్ల వాళ్ళ కాలంలో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండటం, హాస్పిటల్కి వెళ్ళడం కూడా చాలా అరుదండి. కానీ మనం మాత్రం ఎక్కువగా వీటిని అశ్రద్ధ చేస్తున్నాము. అలాంటివి ఈ చిరుధాన్యాల అంగటిని అయితే ఈరోజు మనము చూడబోతున్నామండి. అది కూడా మనకి భద్రాచలం రూట్లో ఒక 3 అంగళ్ళు ఉన్నాయి. తులసిపాకలు అనే ఒక చిన్న గ్రామంలో రోడ్డు పక్కనే ఉంటుందండి. ఆ అంగళ్ళని అయితే ఈరోజు చూద్దాము. అక్కడ ఏమేమి చిరుధాన్యాలు ఉన్నాయనేది మీ అందరికీ నేను చూపిస్తాను, చూద్దామండి.
హుహు. ఇప్ప నూనండి.
ఆ! ఆ!
ఇది దేనికి వాడతారు?
పూజలకు వాడతారు, కర్రీలో వాడతారు, మసాజ్‌కి వాడతారు.
పూజలు. ఆహా! పూజలకి?
పూజలకు వాడతారు, కర్రీలోకి వాడతారు, మసాజ్ చేయటానికి వాడతారు.
ఆ! ఆ! మసాజ్ చేయడానికి వాడతారు.
లోపల
ఇప్ప నూనె అంటే చూడండి, ఇది ఈ బాటిల్ ఇప్ప నూనె ఉంది. ఇప్ప పువ్వు చూసాం మనకి, మీకు చూపిస్తాను ఉండండి మళ్ళీని. ఇదిగోండి, ఇది ఇప్ప పువ్వు అండి. ఇది ఈ దీంతోనే తయారు చేసిన నూనె అంట అది.
ఆహా! ఇప్ప కాయండి.
అది ఇది పువ్వు అండి. దీని నుంచి వస్తుందట. దీని నుంచి కాయ వస్తుంది. ఆ కాయ నుంచి ఇప్ప నూనె తీస్తారంటండి. ఆ నూనె కూరలకు వాడుకోవచ్చు, మసాజ్ కూడా వాడుకోవచ్చట దీని నుంచే. ఇది వట్టి వేరు కదా.
హ్మ్.
చిక్కుడు పిక్కలు చూడండి, చిక్కుడు పిక్కలు.
రాజ్మా.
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 ఇది రాజ్మా. ఇవి గోధుమలు. ఇవేంటండి?
సజ్జ.
సజ్జలా? పచ్చజొన్నలండి. ఇవి తెల్లగా ఉన్నాయి.
వాటిని ఏమంటారమ్మా? ఎర్రగా ఉన్నట్టు
తెల్లజొన్నలు.
ఇవి తెల్ల జొన్నలా?
ఎర్రగా ఉన్నాయి.
రాజ్మా.
రాజ్మా.
రాగులు.
ఇవి రాగులు.
రాజ్మానే.
ఇవి రాజ్మా. పక్కన కూడా రాజ్మా ఉంది.
రాజ్మాలు చాలా 4, 5 రకాలు.
4-5 రకాలు ఉన్నాయి. ఇది ఒక రాజ్మా.
ఉమ్.
ఇది బాగుంది ఎర్రగా. ఇది పప్పులా వండేసుకోవడమేనా?
నానబెట్టి ఉడకబెట్టి కర్రీ చేస్తారు. గుగ్గిళ్ళ తినచ్చు, పప్పు చేసుకోవచ్చు.
ఆహా, గుగ్గిళ్ళ కూడా తినచ్చు. ఇది ఇప్ప పువ్వే.
అవును. కరెక్ట్.
కరక్కాయలు బాగున్నాయి. ఇవి దగ్గుకు ఉపయోగించడానికండి. ఎండబెట్టిన ఉసిరండి ఇది.
మా రాజ్మాలు చూసాను, మాకు తెలిసిన వచ్చింది ఇవాళ. ఏమంటారమ్మా ఇది?
రాజ్మా.
రాజ్మా వచ్చారు కదా.
ఇది పెద్ద బీన్సా?
Double beans.
Double beans.
దాంట్లో
ఈ అవిసా గింజలే.
అవిసె గింజలు, బ్లాక్ పీస్.
బ్రౌన్ కలర్ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి.
నల్ల పెసలు.
నల్ల పెసల మినువుల్లా కనిపిస్తున్నాయి.
కొబ్బరి.
ఏ వద్దట ఈ మామూలు ఉడకబెట్టుకొని తినొచ్చు అంటే ఇలా
సీకాయ అండి ఇది.
పావు 50 రూపాయలు.
మామూలు
ఇది కుంకుడుకాయ.
ఉడికించి కొంచెం మామూలు.
ఇవి కొర్రలండి ఇవి.
ఉమ్, ఉమ్. అరికెలు.
అరికలా?
అవి కొర్రలు.
ఇవి కొర్రలా?
అవి సామలు.
ఆహా, ఇవి సామలు.
అయితే నేను ఇస్తాను. ఎక్కడుంది నాకు?
చాలా వరకు చిరుధాన్యాలు ఇక్కడ కనిపించిన చిరుధాన్యాల్లో చాలా వరకు నాకే తెలియదండి. చాలా రకాలైతే నాకు తెలియదు. అలాగే మీకు కూడా తెలియనట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ చిరుధాన్యాలు చూస్తున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ చాలా రకాల చిరుధాన్యాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు కొండరెట్ల దగ్గర నుంచి కొనుక్కొని ఇక్కడ ఇలా షాప్ పెట్టుకొని అమ్ముకుంటున్నారండి. అన్నీ కూడా మనకి ప్యూర్ అండి, ఆర్గానిక్. ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నాం కదా, ఇవన్నీ మందులేసి పండించేంత లేదు. ఇక్కడైతే ఉసిరికాయ కూడా దాన్ని చక్కగా పప్పులా చేసేసి ఎండబెట్టి మనకు అమ్ముతున్నారు. నిజంగా ఇవి చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచివండి. ఇలాంటి తినడం వల్ల మనకి కొంచెం ఊబకాయాన్ని మనం తగ్గించుకోవచ్చు. చూస్తున్నారా, ఇక్కడ కనిపిస్తుంది ఇది వాళ్ళు తయారు చేస్తుందండి. ఇక్కడ ఎక్కువగా మనకి రేగుపళ్ళు ఉంటాయి కదండి, రేగుపళ్ళతో తయారు చేస్తారు. నేను చాలాసార్లు ఇటువైపు వెళ్ళినప్పుడు కూడా నేను చూసానండి వాళ్ళు తయారు చేసేటప్పుడు కూడా. ఎందుకంటే ఎక్కువ రేగుపళ్ళు దొరుకుతాయి ఇక్కడ. ఈ తులసిపక్కల చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎక్కువ రేగుపళ్ళు దొరుకుతాయి. రేగుపళ్ళ కాలంలో అయితే వాటిని ఒక బుట్టల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. చాలామంది ఈ రూట్లో వెళ్ళిన వాళ్ళు చాలామంది చూసే ఉంటారు. చూస్తే మాత్రం ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చిరుధాన్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికి దారిలో అయితే చాలామంది ఆగని కొనుక్కుంటున్నారండి ఇక్కడ వస్తువులు అన్నట్లు కూడా. ఎందుకంటే ఇక్కడ అన్ని పప్పులు అన్ని రకాలు దొరుకుతున్నాయి. మనము సూపర్ మార్కెట్లోకి వెళ్ళి బోలు కాస్ట్ పెట్టి కొనుక్కుంటాము. ఇక్కడ కేజీ 100, 200 రూపాయలే ఉందండి, అంతకుమించి ఎక్కువ లేదు. ఇక్కడ అన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవి ఉన్నాయి. మీరు కనుక అటువైపు వెళ్ళుంటే కనుక కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే మాత్రం తీసుకోండి, మంచిది కూడా. మహా అయితే ఒక 500, ఒక 600 పెట్టి మనకు కావాల్సిన పప్పులు తీసుకోండి. మనకి కావాల్సిన ఏంటి, మనం తినడానికి ఉపయోగపడేవి రాగులు, సజ్జలు, ఆ తర్వాత సాములు, ఇలాంటివన్నీ కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచివండి. అలాగే ఇక్కడ కొన్ని రకాలైతే మనం బయట చూడని కూడా కొన్ని రకాలు కనిపించాయి. నేనైతే కొన్ని అయితే చూడలేదు ఇప్పటి వరకు. అలాంటి రకాలు కూడా ఇక్కడ కనిపించాయండి. ఈ పప్పు దినుసులు అలాగే చిరుధాన్యాలు అన్నీ కూడా ఈ చుట్టుపక్కల గ్రామస్తులు పండిస్తారండి. అంటే ఇక్కడ ఎక్కువగా వ్యవసాయం చేస్తూ ఉంటారు కొండరెడ్లు, అలాగే పోడు వ్యవసాయం చేస్తూ ఉంటారండి. ఆ పోడు వ్యవసాయంలో పండించుకున్న వాటిని కొన్ని వీళ్ళు అమ్ముకోవడానికి ఇలా అమ్ముకుంటారు. అలాగే తర్వాత వాళ్ళకి కావాల్సిన సరుకులు కూడా ఇక్కడ అమ్ముకొని ఇక్కడ నుంచి సరుకులు అనేవి తీసుకెళ్తారంటండి. చూడండి, ఇక్కడ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఏది కూడా పాడవడం కానీ అలాంటిది లేదు. ఇప్ప చూసారా, అది ఇప్ప పువ్వు అండి. అది మీకు చాలా మందికి ఇప్ప పువ్వు కూడా చూసుంటారు, ప్రసాదాల్లో మనకి పెడుతూ ఉంటారు. ఇక్కడ ఈ రూట్లో అయితే 3 షాపులు ఉన్నాయండి. 3 షాపులు కూడా ఇలాంటివే ఉంటాయండి. మొత్తం అన్ని షాపుల్లో కూడా ఒకే రకం ఉంటాయి, రేట్లు కూడా ఒకేలా ఉంటాయి. మంచిగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయండి. మీలో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసి ఈ పప్పు దినుసులు చూస్తే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
మినుములు, పెసలు, బొబ్బర్లు, అవిసె గింజలు, తర్వాత రాజ్మా, శనగలు, సోళ్ళు, సజ్జలు, జొన్నల్లో 2 రకాలు, తెల్లవి, పచ్చయి, నల్ల పెసలు, పెసలు, పెసరపప్పు, మినప్పప్పు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
ఉలవల్లో 2 రకాలు ఉంటాయండి, నల్లవి, తెల్లవి.
హుహు. ఇవన్నీ కూడా లోకల్ పండించినవేనండి.
ఇక్కడ లోకలే అండి.
అంటే ఎవరు పండిస్తారండి ఇటువైపు? ఎవరైనా లోపల ఏజెన్సీలో పండిస్తారా?
ఇక్కడ ట్రైబల్స్ ఉంటారు కదండి, వాళ్ళు పండించేదే ఇవి.
ఆహా! వాళ్ళ దగ్గర నుంచి మీరు కొని తెచ్చుకుంటారా?
మేము తెచ్చుకుంటాం, తెచ్చుకొని అమ్ముతాం.
ఆ! సంవత్సరం అంతా దొరుకుతాయండి మీ దగ్గర?
దొరుకుతాయండి.
హుహు. బయటకన్నా ఇక్కడ ప్యూర్ ఉంటాయండి. అంటే మంచిగా ఉంటాయి కదా!
ఆర్గానిక్ కదా, అంటే మందులు గట్ట వేయరు.
ఆర్గానిక్ మొత్తం పండించి. ఆ! ఎందుకు ఇప్పుడు ఇవేంటండి ఇది? ఇదేంటండి?
ఇది మైసూర్ దాల్ పప్పు అంటారండి, ఒరిస్సా నుంచి తీసుకొస్తాం ఇది.
మైసూర్ దాల్ పప్పు. ఆహా! వరుస నుంచి తీసుకొస్తారా? హుహు. ఈ పప్పండి?
అది రాజ్మా అండి, ఇటు పాడేరు సైడ్ అయి పట్టుకొస్తారు.
రాజ్మా అండి. రాజ్మా ఇంకోటి కూడా ఉంటది. పెద్ద రాజ్మా ఏదో.
ఇగోండి ఇగోండి,
ఓహో! హ్మ్. ఈ పప్పులు ఏంటండి ఇలా ఉన్నాయి?
అవి డబుల్ బీన్స్ అండి.
డబుల్ బీన్స్ ఇవి ఎలా వండుకోవాలండి?
రాజు చిక్కుళ్ళు అంటే డబుల్ నానబెట్టి ఉడకబెట్టుకొని వండుకోవాలి.
ఆహా!
ఎలా అమ్ముతారు ఇప్పుడు ఇవేంటండి? అవిసె గింజలా ఇవి?
అవును, అవసరం.
ఇది ఎలా అమ్ముతారండి కేజీ?
కేజీ వచ్చి 120 ఉంటుందండి.
ఆహా, 120 అలాగా. ఇంకేమేమి అమ్ముతారండి మీరు? కొండ చీపురు కూడా అమ్ముతారా?
కొండ చీపురి, కుంకుడుకాయలు, కరక్కాయ, తానికాయ, సీకాయ, ఉసిరి, ఎండుసిరి.
ఉమ్, ఉమ్, ఉమ్. మొత్తం చిరుధాన్యాలన్నీ అమ్ముతారండి మీరు?
చిరుధాన్యాలు ఉంటాయమ్మా.
ఆహా.
కొండరెడ్లు తినేవి అవి, వాళ్ళకి పండేదే అవి, చిరుధాన్యాలు పండుతాయి,
ఆహా. వాళ్ళకి ఎక్కువ పండించుకున్న తర్వాత వాళ్ళు ఉంచుకుని మిగతా అమ్ముతారా?
అమ్ముతారు. వాళ్ళకి రైస్ అవి పండవు కదా.
ఏంటి బియ్యం? బియ్యం కూడా అమ్ముతారా లేదండి?
ఈ దంపుడు బియ్యం అండి.
దంపుడు బియ్యమా? డైరెక్ట్గా తినేయచ్చండి ఇది?
తినొచ్చు.
ఇలా నమలేయచ్చు ఇలాగా?
నమ్మలేదు.
ఓహో. ఇవి ఎలా అండి?
60 రూపాయలు కిలో.
కిలో 60 రూపాయలు అండి. ఆహా. అది పసుపు అండి, ఆర్గానిక్ అండి అది కూడా.
అవునమ్మా, ఆర్గానిక్ పసుపు.
ఆహా. అంటే ఇక్కడ ఎక్కువ పసుపు కూడా పండుద్దండి.
సీజన్లో పచ్చి పసుపు కూడా అమ్ముతాం.
సీజన్లో అండి పచ్చి పసుపు అండి, కొమ్ములే. ఆహా.
పచ్చి అమ్ముతాం.
ఆ,
ఇప్పుడు దొరకదు కదా పచ్చి.
అవును. ఏంటండి తానికాయ అండి? దేనికి పనిచేస్తుందండి ఇది?
తానికాయ, కరక్కాయ, ఉసిరి మూడు కలిపి త్రిఫల చూర్ణం చేస్తాం.
ఓహో, దేనికి ఉపయోగిస్తారు?
అన్ని రోగాలకు నిరోధ అంటారు.
ఆ,
కడుపులో ఉన్న చెడుని మొత్తం తీసేస్తుంది.
ఓహో, కడుపులో ఉన్న చెడు ఇది కలిపి తాగాలండి ఇది.
అవునవును
ఓహో. ఇది కరక్కాయ అండి.
అవును.
ఇదేంటండి ఇది?
ఉసిరి, ఎండు ఉసిరి.
ఓహో, ఎండుసురండి. అంటే కోసేసి పుల్ల పుల్లగా ఉంటుంది.
చీపురి 80 ఉందండి, 100 ఉంది, 120, మూడు రకాలు.
వాళ్ళు మీ దగ్గరకు తెచ్చేస్తారా అమ్మడానికి?
ఇక్కడికే తెచ్చేస్తారు వాళ్ళకి.
దగ్గరికే తెచ్చేస్తారండి?
ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళకి కావాల్సినవి కొనుక్కొని వెళ్తాం.
వాళ్ళు అమ్ముకొని వాళ్ళకి కావాల్సినవి కొనుక్కొని వెళ్తారు మళ్ళీ. ఇది ఏంటండి ఇది?
ఒట్టి వేరండి. కొబ్బరి నూనె పోసుకొని జుట్టుకు వాడతారు ఒట్టి వేరు.
వట్టివేరా? ఆహా. కొబ్బరి నూనెలో వేసుకొని వాడతారు జుట్టు పెరగడానికండి.
ఆ, అవునండి, అవును.
బాటిల్ బాగుంది. మీరు తయారు చేస్తారు ఇలాగా?
కొందరు ఇట్లా తయారండి.
ఆహా. వాళ్ళు బాటిల్లో పెట్టి ఇచ్చేస్తారండి.
తెచ్చిస్తారండి.
ఎంతండి బాటిల్ ఇది?
100 రూపాయలండి.
డైరెక్ట్ మనం కొబ్బరి నూనెలో కలుపుకోవడమే అండి.
అంతేనండి.
బాగుంది చూడండి, ఇది వట్టివేరంట, ఎంత బాగుందో. కొబ్బరి నూనెలో వేసుకుంటారంట. బాటిల్ అయితే చాలా బాగుంది కదా.
అటుకులు మీరే ఆడిస్తారండి?
అవునండి. అటుకులు, అవిసె గింజలు.
వస్తాయండి.
అవునండి.
ఇవి ఎలా అండి రేటు?
200 కేజీ.
కేజీ 200. ఈ సంవత్సరం పండినవేనండి?
అవునండి. పెసలు, జొన్నలు అండి, జొన్నలు.
ఇవి పెసలు. ఇది కూడా అంతేనా? ఇవి జొన్నలా? ఇవి ఎలా అండి రేటు?
అది 50 రూపాయలు కేజీ.
కేజీ 50 రూపాయలా?
అది బొబ్బరి పప్పు.
ఆహా, పప్పు ఇలా డైరెక్ట్గా ఆడేసి. అలసందలు కూడా ఉంటాయేమో లేవా?
ఉంటాయండి. అది అలసందలే. కొబ్బరి పప్పు కూడా కింద అక్కడ ఉందండి.
ఆహా,
ఇందాక తినబెట్టా, మరొక వర్షం వస్తుందిగా.
అవును. ఇవేంటండి ఇంత పెద్ద పప్పు ఉంది?
డబుల్ బీన్స్ రాజ్మా అండి.
ఏంటండి?
డబుల్ బీన్స్ రాజ్మా అది.
డబల్ బీన్స్ రాజ్మా, పేరు బాగుంది.
ఏంటమ్మా?
ఇవేంటండి ఇవి?
అవి జొన్నలు, పప్పు జొన్నలు,
జొన్నలండి.
పప్పు జొన్నలు.
పచ్చ జొన్నలు అంటారా? ఆహా. ఇప్పుడు ఈ కుంకుడుకాయల ప్యాకెట్ ఎంతండి?
కేజీ 80 రూపాయలు అండి. 2 కేజీలు 160 అండి.
ఆహా, కేజీ 80 రూపాయలా?
బఠానీలు.
ఈ నాటు పెసలండి.
అవునండి.
ఇది.
100 రూపాయలు. అది పప్పు 120 అండి, బొబ్బర్లు 100 రూపాయలు కేజీ.
అరిచందల బొబ్బర్లు ఉన్నాయి, నల్లే పెద్దవి.
ఉన్నాయి, నల్ల ఉన్నాయి.
ఎక్కడండి?
పెద్ద పెద్ద కదా బొబ్బర్లు ఎలా?
బొబ్బర్లు వేసాను.
ఇక్కడ చూసిన చిరుధాన్యాలన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాకు నచ్చింది. అక్కడ పప్పులన్నీ చూశాను, మొత్తం అన్నీ తిరిగి చూశాను, చాలా బాగా అనిపించిందండి. అనిపించింది కనుక నేను వీడియో తీశాను. అది మీకు యూస్ఫుల్ అనుకుంటే వీడియో చూడండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. అలాగే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరిగా కామెంట్ చేయండి. అలాగే మీ లైక్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.